హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో ఎగ్తో కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. ఫస్ట్ ఆమ్లెట్స్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక చిన్న కడాయి తీసుకొని హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక గుడ్డు తీసుకొని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, చిటికెడు కారాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే కావాల్సిన ఆమ్లెట్లు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సాజీరా, 2 యాలకులు, 2 లవంగాలు, బండ పువ్వు యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు 2-3 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైనకి వస్తున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్స్ని యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala add చేసుకొని ఓసారి కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈ కర్రీని వెంటనే సర్వ్ చేసుకోవాలండి. చాలాసేపు ఉంచితే ఆయిల్ అంతా ఆమ్లెట్లోకి వెళ్ళి అంతా ఆయిలీ ఆయిలీగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కసూరి మేతి యాడ్ చేసుకొని ఓసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, గుమగుమలాడే డిఫరెంట్ స్టైల్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ. ఇది మనం అన్నంలోనికి, చపాతీలోనికి పెట్టుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెడితే ఎవరైనా ఇష్టపడతారు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel, share with your friends and family. Thank you for watching our video.